కేరళను నైరుతి రుతుపవనాలు తాకాయి. రెండు వేల తొమ్మిది తర్వాత నైరుతి రుతుపవనాలు అతి త్వరగా కేరళను తాకటం ఇదే తొలిసారని భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. ఈసారి సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. రుతుపవనాల రాకతో కేరళలో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. పలుచోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. రోడ్లన్నీ వరద నీటితో జలమయమవ్వగా రాకపోకలు నిలిచిపోయాయి. గతరాత్రి నుంచి కన్నూర్, కాసర్గోడ్, కోజికోడ్, ఇడుక్కి, పతనంతిట్ట జిల్లాల్లో కుంభవృష్టి కురుస్తోంది. బలమైన గాలులకు ప్రజల సాధారణ కార్యకలాపాలు స్తంభించాయి. కొండ ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కేరళ రెవెన్యూ శాఖ మంత్రి రాజన్ హెచ్చరించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఇళ్లు వదిలి రావద్దని సూచించారు. అసాధారణ పరిస్థితుల్లో సహాయక చర్యలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నట్లు కేరళ మంత్రి తెలిపారు. ఈ మేరకు జిల్లాల కలెక్టర్లకు మార్గదర్శకాలు, ఆదేశాలు జారీ చేసినట్లు చెప్పారు. సాధారణంగా ప్రతిసారి జూన్ ఒకటి నాటికి కేరళను తాకే రుతుపవనాలు జూలై ఎనిమిది వరకు దేశమంతా విస్తరిస్తాయి. ఈసారి సాధారణం కంటే ముందే నైరుతి రుతుపవనాలు కేరళను తాకాయని ఐఎండీ పేర్కొంది.